Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము థర్డ్ క్లాస్ ఈవీఎస్ మొత్తానికి సంబంధించినటువంటి మనము మొత్తం ఏవైతే ముఖ్యమైన క్వశ్చన్స్ ఉన్నాయో సో వాటన్నింటిని గురించి ఈరోజు వీడియోలో అయితే మనము చూసుకుందాము. సో ఆన్సర్స్ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే అకాడమీ బుక్ టెక్స్ట్ బుక్స్ నుంచి నేను ప్రిపేర్ చేసినవండి ఈ బిట్స్ అయితే మాత్రం. సో చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు, సో ఎవరు కూడా మిస్ కావద్దు. సో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో ఆల్మోస్ట్ టెట్కి అయితే అన్ని క్లాసెస్ కంప్లీట్ చేసేసాను. ఇదే విధంగా ప్రీవియస్ అండ్ ప్రాక్టీస్ బిట్స్ కూడా చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ సంబంధించి కూడా బిట్స్ చేశాను. సో అవన్నీ మీరు చూడడమే లేట్. ఎగ్జామ్కి వెళ్లే ముందు మారథాన్ రివిజన్ క్లాసెస్ కూడా చేశాను. వీటన్నింటినీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, లింక్స్ అన్నీ కూడా. ఆ వీడియోస్ అన్నీ ఒకసారి మీరు ఎగ్జామ్కి వెళ్లే ముందు చూసినట్లయితే డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది తెచ్చుకుంటారు. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంత మంచి అవకాశం ఎటువంటి యాప్ యూజ్ చేయకుండా ఫ్రీగా మీ అందరికీ కూడా ఇస్తున్నాను. సో మనము ఈరోజు థర్డ్ క్లాస్ పరిసరాల విజ్ఞానం గురించి చూసుకుందాము. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు ఏవి? మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు ఏవి? ఆప్షన్ ఏ ఆకులు, ఆప్షన్ బి కాండాలు, ఆప్షన్ సి వేర్లు, ఆప్షన్ డి కొమ్మలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. ఏ ఆకులండి. మొక్కకు ఆహారం అందించే ఆహార కర్మాగారాలు ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ క్వశ్చన్, క్రింది వాటిలో ఈ చెట్టు ఆకులు చాలా పెద్దవిగా ఉంటాయి. ఏ వేప, బి చింత, సి గులాబీ, డి అరటి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. D is the right answer అండి, అరటి. అరటి చెట్టు యొక్క ఆకులు అనేవి మనకి చాలా పెద్దవిగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కకు ఆసరా ఇచ్చే భాగం ఏది? ఏ ఆకు, బి పువ్వు, సి కాండం, డి కాయ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సి కాండం అండి. కాండం అనేది మనకి మొక్కకు ఆధారం ఇస్తుంది, ఆసరా ఇస్తుంది. సో ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కలు దేనిని పీల్చుకొని దీనిని విడిచిపెడతాయి? A oxygen, carbon dioxide, B sulphur dioxide, oxygen, C oxygen, nitrogen, D carbon dioxide, oxygen. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
D carbon dioxide, oxygen. మొక్కలు అనేవి కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ను విడిచిపెడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, నేల మీద మాత్రమే నివసించే జంతువులను ఏమంటారు? ఏ భూచర జీవులు, బి జలచర జీవులు, సి ఉభయచర జీవులు, డి పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఏ భూచర జీవులు. నేల మీద మాత్రమే నివసిస్తే భూచర జీవులు, నీటిలో నివసిస్తే జలచర జీవులు, రెండు భూ భూమి మీద నేల మీద నివసిస్తే వాటిని ఉభయచర జీవులు అని అంటారు. ఈ మూడు రకాలు. ఓకేనా? భూచర జీవులకి ఉదాహరణలు అందరం మన మనుషులం, ఆవులు, జంతువులు ఇవన్నీ కూడా. నెక్స్ట్ జలచర జీవులు చేపలు, నత్తలు ఇవన్నీ కూడా. ఉభయచర జీవులు కప్పలు ఇవన్నీ కూడా మనకి ఉభయచర జీవులు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, పడవ ఆకారపు శరీరం, వాజాలు, మొప్పలు నీటిలో నివసించడానికి ఈ జంతువులకు సహాయపడతాయి. ఒకటి భూచర జీవులు, రెండు జలచర జీవులు. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఏ ఒకటి మాత్రమే, బి రెండు మాత్రమే, సి ఒకటి మరియు రెండు, డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. So B is the right answer అండి. రెండు మాత్రమే, అంటే జలచర జీవులు మాత్రమే పడవ ఆకారపు శరీరాన్ని కలిగి ఉంటాయి, వాజాలు కలిగి ఉంటాయి, అలాగే మొప్పలు కలిగి ఉంటాయి. వాజాలు అంటే ఏంటమ్మా? రెక్కల మాదిరి ఉంటాయి కదా, సో వాటిని వాజాలు. మొప్పలు అంటే ఇక్కడ కంటి దగ్గర దానికి చెంప భాగంలో ఉంటాయి, వాటిని మొప్పలు అంటారు. నీటిలో నివసించడానికి ఈ జంతువులకి సహాయపడతాయండి ఇవన్నీ కూడా. సో ఏంటవి? జలచర జీవుల్లో మాత్రమే ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఉభయచర జీవికి ఉదాహరణ కానిది ఏది? వన్ కప్ప, రెండు గుడ్లగూబ, మూడు సాలమాండర్, నాలుగు మిడత. సో ఆప్షన్స్ మనం చూసుకుంటే ఏ రెండు అండ్ మూడు, బి ఒకటి అండ్ నాలుగు, సి రెండు అండ్ నాలుగు, డి ఒకటి అండ్ మూడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So C is the right answer అండి. రెండు నాలుగు అనేవి ఉదాహరణలు కావు, అంటే గుడ్లగూబ, మిడత అనేవి ఇవి మనకి ఉభయచర జీవుల క్రిందకి రావు. కప్ప, సాలమాండర్ ఈ రెండు కూడా మనకి ఉభయచర జీవులకు ఉదాహరణలుగా వస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం, బలమైన వెనుక కాళ్ళు ఈ జీవులకు నేల మీద నీటిలోను నివసించడానికి ఉపయోగపడతాయి. ఏ భూచర జీవులు, బి జలచర జీవులు, సి ఉభయచర జీవులు, డి పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
C is the right answer అండి. ఉభయచర జీవులు. ఉభయచరాలంటే ఏంటి? నీలి నేల మీద నివసిస్తాయి, నీటిలోనే నివసిస్తాయి. సో వాటి చర్మం తేమగా ఉంటుంది, వేళ్ళ మధ్య చర్మం ఉంటుంది, బలమైన వెనుక కాళ్ళు కూడా కలిగి ఉంటాయి. ఓకేనా? ఉభయచర జీవులకు అందుకే ఇవి నేల మీద నీటిలోనూ నివసించడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, శుభ్రపరిచే తోటీలు అని వేటిని అంటారు? ఏ కాకులు, బి నక్కలు, సి రాబందులు, డి పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. డి పైవన్నీ అండి. శుభ్రపరిచే తోటీలు అని పైవన్నీ, కాకుల్ని, నక్కల్ని, రాబందుల్ని అన్నింటినీ అంటారు. Next question, child line number ఏది? A one zero seven eight, B one zero nine eight, C one zero eight nine, D one zero nine nine. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. వన్ జీరో నైన్ ఎయిట్ అనేది చైల్డ్ లైన్ యొక్క నెంబర్. నెక్స్ట్ క్వశ్చన్, మనకు చెరకు నుండి లభించినది ఏది? ఏ చక్కెర, బి బెల్లం, సి పనీర్, డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి మారథాన్ రివిడన్ రివిజన్ క్లాసెస్ కింద చేశానండి. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీ టోటల్ ఒకే వీడియోలో చెప్పాను, సైన్స్ టోటల్ ఒక వీడియోలో చెప్పాను, పట్టికల వీడియోలు చెప్పాను, సైన్స్లో ఉండే పట్టికలన్నీ ఒకే వీడియో రూపంలో, అలాగే సోషల్లో ఉండే పట్టికలన్నీ ఒకే వీడియో రూపంలో, మ్యాథ్స్ ఫార్ములాస్ అన్నీ ఒకే వీడియో రూపంలో, ఇలా చాలా వీడియోస్ చేస్తానండి. మారథాన్ రివిజన్ క్లాసెస్ కూడా చేశాను. ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్ నుంచి ఒక ఒక్క వీడియో చూస్తే ట్వంటీ ఫైవ్ మార్క్స్ మీరు గెయిన్ చేసుకునే విధంగా అయితే నేను చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So answer C is the C is the right answer అండి. మనకు చెరకు నుంచి లభించనిది లభించనిది అడిగారు. సో చెరకు నుంచి లభించేవి ఏంటి? చక్కెర, బెల్లము, ఈ రెండు కూడా మనకి లభిస్తాయి. పనీర్ అనేది లభించదు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పుట్టగొడుగు ఒక ఏ శిలీంద్రము, బి శైవలము, సి మొక్క, డి వేరు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి, శిలీంధ్రము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతిచే మనకు ప్రసాదింపబడిన మొక్కల్లో పోషక విలువలు ఎక్కువగా ఉన్న భాగం ఏది? ఏ కూరగాయలు, బి పండ్లు, సి వేర్లు, డి ఆకులు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
ఆకులు. D is the right answer. ప్రకృతిచే మనకు ప్రసాదించబడిన మొక్కల్లో పోషక విలువలు ఎక్కువగా ఉండే భాగం ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్, లవంగాలలో ఇవి రుచిగా ఉండి మసాలాలుగా వాడతారు. ఏ ఆకు, బి కాండం, సి మొగ్గ, డి వేరు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer. లవంగాలలో రుచిగా ఉండే మసాలాలుగా లవంగం మొగ్గలు అంటారు కదా, సో మొగ్గని వాడతారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఎప్పుడు? ఏ ఏప్రిల్ ఏడు, బి మే ఏడు, సి ఫిబ్రవరి ఐదు, డి జూన్ పన్నెండు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఏప్రిల్ ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని అవయవాల కంటే పెద్దది ఏది? ఏ ముక్కు, బి చర్మం, సి నాలుక, డి చెవి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి. అన్ని అవయవాల కంటే పెద్దది చర్మము. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవం జరుపుకున్న తేదీ ఏది? ఏ ఫిబ్రవరి పన్నెండు, బి జూన్ పద్దెనిమిది, సి మార్చి పదిహేను, డి మార్చి ఇరవై రెండు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. D is the right answer అండి. ప్రపంచ జల దినోత్సవం అనేది మార్చి ఇరవై రెండవ తేదీన జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన నీటి గంట రోజుకు ఎన్నిసార్లు మోగుతుంది? ఏ ఒకటి, బి రెండు, సి మూడు, డి నాలుగు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సి మూడు సార్లు మోగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బండి చక్రాలు టైర్లతో నిర్మించబడి ఉండి ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి నడపడానికి వీలుగా ఉండేది ఏది? ఏ క్యారవాన్, బి కచ్చా ఇల్లు, సి పక్కా ఇల్లు, డి ఏది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి. క్యారవాన్లు. బండి చక్రాలు టైర్లతో నిర్మించబడి ఉండి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నడపడానికి వీలుగా ఉండేవి క్యారవాన్లు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఈ పక్షి తన గోళ్లను చెట్లపైన ఇంటి దూలాలపైన కట్టుకుంటుంది. అది కర్రపుల్లలు, గడ్డి, ఆకులు, పత్తి గోళ్ల కోసం ఉపయోగిస్తుంది. ఏంటి? ఏ గిజిగాడు, బి రామచిలుక, సి పిచ్చుక, డి వడ్రంగిపిట్ట. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. C is the right answer అండి. పిచ్చుక తన గూళ్ళని చెట్ల మీద, ఇంటి దూలాల మీద కట్టుకుంటుంది. అలాగే కర్రీ కర్ర పుల్లలు, గడ్డి, ఆకులు పత్తి గూళ్ళ కోసం ఉపయోగిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఈ పక్షి చెట్ల కాండానికి పెద్ద తొర్రలు చేసి తన నివాసాన్ని నిర్మించుకుంటుంది. ఏ పిచ్చుక, బి వడ్రంగి పిట్ట, సి గిజిగాడు, డి రామచిలుక. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. బి వడ్రంగి పిట్ట. చెట్ల కాండానికి పెద్ద తొర్రలు చేసి నివాసాన్ని నిర్మించుకునేది వడ్రంగి పిట్ట. నెక్స్ట్ క్వశ్చన్, రోడ్ల తయారీకి వాడే పదార్థాలను బట్టి రోడ్లను ఎన్ని రకాలుగా విభజించవచ్చు? ఏ మూడు, బి నాలుగు, సి రెండు, డి ఆరు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ అయినా కావాలి అనుకుంటే ఖచ్చితంగా తెలిపినట్లయితే కామెంట్ సెక్షన్లో నేను అటువంటి వీడియోస్ చేస్తాను. బట్ ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ చేసేసాను, మీరే చూడడం లేట్ అండి. ఎగ్జామ్కి వెళ్లే ముందు నేను చేసిన మ్యారథాన్ రివిజన్ వీడియోస్ చూసారంటే మాత్రం డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధిస్తారు. ఆల్రెడీ తెలంగాణ టెట్ చాలామంది నేను చేసి నేను చేసినవి వచ్చాయని చెప్పారండి. కావాలంటే కామెంట్ సెక్షన్స్లో కామెంట్ చూడండి. So D is the right answer అండి. ఆరు. రోడ్ల తయారీకి వాడే పదార్థాలను బట్టి రోడ్లను ఆరు రకాలుగా విభజించవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచం ఇచ్చాడండి. సో ట్రాఫిక్ సిగ్నల్స్, ఇక్కడ జతపరచం అనేది ట్రాఫిక్ సిగ్నల్స్ గురించి. ఎరుపు ముందుకు పోవాలి, పచ్చ రంగు ఆగాలి, ఆరెంజ్ సిద్ధంగా ఉండాలి. అంటే ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్ ఎరుపు, పచ్చ రంగు, ఆరెంజ్. అలాగే రైట్ సైడ్ ముందుకు పోవాలి, ఆగాలి, సిద్ధంగా ఉండాలి. సో మనకి ఆప్షన్స్ చూసుకుంటే A one two three, B three two one, C two one three, D one three two. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer అండి. టూ ఎరుపు ఆగాలి, పచ్చ రంగు ముందుకు పోవాలి, ఆరెంజ్ సిద్ధంగా ఉండాలి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఏనుగులు ఘీంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతర గుంపులతో మాట్లాడగలవు. ఇది ఈ రకమైన భావ వ్యక్తీకరణ. ఏ దృశ్య భావ వ్యక్తీకరణ, బి శ్రవణ భావ వ్యక్తీకరణ, సి రసాయన భావ వ్యక్తీకరణ, డి స్పర్శ భావ వ్యక్తీకరణ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
B is the right answer అండి, శ్రవణ భావ వ్యక్తీకరణ. ఏనుగులు ఘీంకారం ద్వారా దూరంగా ఉన్న ఇతర గుంపులతో మాట్లాడగలవు, శ్రవణ భావ వ్యక్తీకరణ ద్వారా. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తరం తూర్పు మధ్య గల మూల ఏది? ఏ ఈశాన్యం, బి నైరుతి, సి ఆగ్నేయం, డి వాయువ్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer అండి, ఈశాన్యం. మనకి ఎలా వేస్తారండి? తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ అనేవి ఈ ఇవి నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్. అలాగే ఇది నార్త్ ఈస్టు, ఇది east south, south west, west north. So ఓకేనా? సో ఇది ఏమడిగారు క్వశ్చను? ఉత్తరానికి తూర్పుకి, ఉత్తరం అంటే నార్త్కి, తూర్పు అంటే ఈస్ట్కి మధ్య ఉండే మూల ఈశాన్యం. దీనికి కోడ్ ఏంటంటే ఈ ఆ నై వా. ఈ కోడ్ గుర్తుంచుకుంటే మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణం తూర్పు గల మధ్య గల మూల ఏది? ఏ ఈశాన్యం, బి నైరుతి, సి ఆగ్నేయం, డి వాయువ్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇప్పుడు చెప్పా కదా, ఆ కోడ్ని బట్టి మీరు చేసేయండి. C is the right answer అండి. దక్షిణానికి తూర్పుకి మధ్య గల మూల ఆగ్నేయం. దక్షిణము అంటే ఇది, తూర్పు అంటే ఇది, ఈ ఆ అన్నాను కదా, ఆగ్నేయం. సో ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, దక్షిణం పడమర మధ్య గల మూల ఏది? ఏ ఈశాన్యం, బి నైరుతి, సి ఆగ్నేయం, డి వాయువ్యం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. B is the right answer అండి, నైరుతి. దక్షిణానికి పడమరకి మధ్య గల మూల ఈ ఆ నై, ఇది నైరుతి కదా, సో నైరుతి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అవుట్డోర్ గేమ్ కానిది ఏది? A football, B tennis, C C table tennis, D tennikoit. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. C is the right answer అండి. అవుట్డోర్ గేమ్ కానిది అంటే మనకి టేబుల్ టెన్నిస్, అంటే ఫుట్బాల్, టెన్నిస్, టెన్నికాయిట్ ఈ మూడు కూడా మనము ఇంటికి బయట ఆడేవి. టేబుల్ టెన్నిస్ అనేది మనం ఇంట్లో కూడా ఆడుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అవుట్డోర్ గేమ్ కానిది ఏది? A football, B tennis, C table tennis, D tennikoit. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
ఆల్రెడీ అడిగేసిందే కదా. So C is the right answer అండి, టేబుల్ టెన్నిస్. సారీ ఫ్రెండ్స్, నేనే రెండు సార్లు పెట్టాను ఆ క్వశ్చన్ని. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్ర క్రీడ ఏది? చి మన రాష్ట్ర క్రీడ ఏది? ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చింది. సో మన రాష్ట్ర క్రీడ ఏది? A kabaddi, B cricket, C hockey, D chess. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. A is the right answer, మన రాష్ట్ర క్రీడ కబడ్డీ. నెక్స్ట్ క్వశ్చన్, సాయంత్రం పిల్లలు ఆడడానికి అనువైన సమయం ఏది? A three to four, B four to six, C five to seven, D three to five. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో నా ఛానల్లో చాలా వీడియోస్ చేశానని చెప్పాను కదా, అవన్నీ ఒకసారి ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూడండి ఫ్రెండ్స్. వాటి లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియోని ఒక లైక్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. So B is the right answer అండి. నాలుగు నుంచి ఆరు సమయం అనేది పిల్లలు ఆడుకోవడానికి అనువైన సమయము. సో ఇక్కడతో అయితే మనము థర్డ్ క్లాస్ ఈవీఎస్ కంప్లీట్ చేసుకున్నాము. So next fourth class E V S చూసుకుందాము. ఇదే విధంగా అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇప్పుడు ఇక థర్డ్ టు టెన్త్ క్లాస్ వరకు ఒక్కొక్క క్లాస్కి సంబంధించి మనము చూసుకుందాము. ఓకేనా? మీకు కావాలి అనుకుంటే మాత్రం డెఫినెట్లీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి, మేడం గారు అలానే కండక్ట్ చేయండి అని. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్లో వీడియోస్ అన్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.